మేము జామ్ సాగు చేసినాము. రాయ్పూర్ విఎన్ఆర్బి మొక్కలు మరి తైవాన్ వైట్ సాగు చేసాము. కలకత్తా నుంచి మొక్కలు తెప్పించాము. ఓ 10 ఎకరాలు జామ్ నాటినాము. 10 ఎకరాల్లో 4400 జామ్ మొక్కలు నాటినాము. దాంట్లో మధ్యలో 16 16 చీనా మొక్కలు నాటినాము. 8x8 జామ మొక్కలు నాటినాము. 1600 చీనా మొక్కలు పడ్డాయి, 4400 జామ మొక్కలు పడ్డాయి 10 ఎకరాలకు గాను. మేము కలకత్తా నుంచి మొక్కలు తెప్పించాము. ప్రకృతి వ్యవసాయంతో వేస్ట్ డికంపోజర్ చేస్తున్నాము. వేస్ట్ డికంపోజర్ తొక్కుతున్నాము. వాటికి మాకు కొద్దిగా కాయ బాగా సైజు నాణ్యత బాగా వచ్చింది. కొద్దిగా ఏమంటే సైజు ఓవర్ సైజు రావడం వల్ల కొద్దిగా మార్కెట్ ఇబ్బంది పడ్డాము. అయినా బళ్ళారికి అక్కడ ఇక్కడ పంపించి సేల్స్ చేసుకోగలిగాము. ఈ అనంతపురం జిల్లాలో ఈ రాయ్పూర్ విఎన్ఆర్బి వెరైటీ ఎవరు పెట్టలేదు. నేనే తొలిసారి సాగు చేశాను. కానీ ఇది మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ. బెంగళూరు, హైదరాబాద్ ఇక్కడంతా పోతుంది కాయ. ఇది ప్యాకింగ్ కాయ. కానీ నేను లోకల్గానే ఈసారి సేల్ చేసుకోగలిగాను. నెక్స్ట్ ఇయర్ నుంచి కొద్దిగా లాంగ్ పంపిస్తాను, బెంగళూరు, హైదరాబాద్ మార్కెట్ చేస్తాలనుకున్నాను. మళ్ళీ దగ్గర దగ్గర 36 టన్నులు టన్నేజ్ తగ్గింది కాయ. బాక్స్ వచ్చేసి 20 కేజీల బాక్స్ వచ్చేసి 700, 750, 600 అట్లా అమ్మగలిగాను. ఇంకా కొద్దిగా నెక్స్ట్ టైం అంతా కొద్దిగా డైరెక్ట్ ఇచ్చాం పంటకి, ఇంకా కటింగ్ చేయలేదు, ఏం చేయలేదు. నెక్స్ట్ ఇయర్ కొద్దిగా కటింగ్ చేస్తే పంటకి ఇడిస్తే కొద్దిగా ఇంకా బాగా 100-150 టన్నుల దగ్గర వరకు తెగవచ్చు. ఆ రకంగా మనకి 20 రూపాయలు కేజీ పైన కూడా మంచి డబ్బులు అవుతుంది. నాకు దగ్గర దగ్గర 30-35 రూపాయల వరకు కేజీ వెళ్ళింది మార్కెట్లో, మంచి డబ్బు అయింది. ఎవరన్నా కానీ చేసుకునే వాళ్ళకైతే మంచి డబ్బులు. కొద్దిగా ఏమంటే వాటర్ బాగుండాలా జామ తోటికి. వాటర్ బాగుంటే కొద్దిగా వాటర్ ఉన్న వాళ్ళు జామ తోట సాగు చేస్తే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా జామ్ ఫ్రూట్ తింటారు, దీంట్లో ఎక్కువ మనకి స్ప్రేలు ఉండవు, ఏటి ఉండవు. కాబట్టి దీనికి బాగా షుగర్ పేషెంట్లు వాళ్ళు వీళ్ళు బాగా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి జామ పంట మంచి శ్రేయస్కరం. కాబట్టి జామ సాగు చేసుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది ఇప్పుడు ఉండే పరిస్థితి మార్కెట్ పరంగా. ఉండేదా 20 రూపాయలు బాటిల్ తీసుకొని దాన్ని 2 కేజీలు బెల్లం వేసేసి 200 లీటర్స్లో కలుపుకుండేది. మనకి మామూలుగా డైలీ అట్లా తిరిగి కొడుతుంటే వారానికి అది మళ్ళీ తయారైపోతుంది. ఆ తయారైనాక డీకంపోజర్ తీసుకొని మన పాలకి పెరుగు తోడు ఎట్లా వేస్తామో అట్లా ఒక 5 లీటర్లు తీసుకొని మళ్ళీ 200 లీటర్స్కి వేసుకొని మళ్ళీ 2 కేజీలు బెల్లం వేస్తే మళ్ళీ 1 వీక్ కల్లా తయారైపోతుంది. ఈ సమ్మర్ వచ్చేసి 5 డేస్ తయారవుతుంది. మామూలుగా రైనీ సీజన్, వింటర్ సీజన్ వచ్చేసి 1 వీక్ తీసుకుంటుంది, తయారైపోతుంది. మనకి మంచిది అనమాట. భూమిలో మన వాన పాములు తయారవుతాయి, మంచి కంపోస్ట్ తయారవుతుంది. ఒక మనం ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ మనము 2 ఇయర్స్ తొక్కినామంటే చేసినామంటే ఇదంతా మన భూమి సారం పెరుగుతుంది. ఆ తర్వాత మంచి మన భూమిలో ఉండే మంచి పోషకాలన్నీ చెట్టుకు అందుతాయి.